Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ పెప్పర్ ఫ్రైcauliflower pepper fry. ఈ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు క్యాలీఫ్లవర్ చేసేటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ ఫ్రై తయారు చేయడం కోసం ముందుగా ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని దాన్ని స్టవ్ పై పెట్టి బాయిల్ చేయండి. చూడండి, ఇప్పుడు ఒక కాలీఫ్లవర్ని తీసుకొని దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు వీటిని ఇలా మరుగుతున్న నీటిలో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ పసుపును వేసుకోండి. ఇదంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దీనిపై మూత పెట్టి 7-8 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 7-8 నిమిషాల తర్వాత మూత తీసి వీటిని ఒక స్ట్రెయినర్లో వేసుకొని వడకట్టుకోండి. వీటిని మరీ మెత్తగా అయ్యేంత వరకు ఇలా వాటర్లో ఉంచేయద్దు. మరీ మెత్తగా అయితే మనం ఫ్రై చేసేటప్పుడు ముద్దయిపోతుంది. అందుకని 60 to 70% cook అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై చేయడం కోసం స్టవ్ పై కడాయి పెట్టి ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన వెల్లుల్లిని 15 నుండి 20 వేసుకోండి. ఇలా వెల్లుల్లిని ఎక్కువగా వేసుకోవడం వల్ల మనం చేసే ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లిని ఫ్రై చేసుకుందాం. చూడండి, వెల్లుల్లి ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలను 2 వేసుకోండి. అలాగే 2-3 పచ్చిమిర్చిని ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. ఆల్రెడీ మనం ఇందాక ముక్కల్లో సాల్ట్ వేసుకుని ఉన్నాము, చూసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసుకొని కలుపుకోండి. అర టీ స్పూన్ కారాన్ని కూడా వేసుకుని ఒక అర నిమిషం పాటు కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ మనం క్యాలీఫ్లవర్ ముక్కలను హాట్ వాటర్లో వేసుకుని ఉన్నాం కాబట్టి మనకు తొందరగానే ఫ్రై అయిపోతాయి. చూడండి, మన క్యాలీఫ్లవర్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ వేయించి పొడి చేసిన జీలకర్ర పొడిని వేసుకుందాం. అలాగే 2 టీ స్పూన్ల మిరియాల పొడిని వేసుకుందాం. ఇలా మనం వెల్లుల్లి మిరియాల పొడి ఎక్కువగా వేసుకోవడం వల్ల ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో 1-2 నిమిషాలు బాగా కలుపుకోండి. చివరిగా ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకొని కలుపుకోండి. అంతేనండి, మనకి క్యాలీఫ్లవర్ పెప్పర్ ఫ్రైcauliflower pepper fry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.